మనకి ఎక్కడైనా వినాయకుడికి తొండముఖం ఉంది. ప్రపంచంలో తొండంతో కాకుండా నరముఖంతో ఉన్న ఒకే ఒక గణపతి ఆలయం ఈ తిలతర్పణపురి. ఈ తిలతర్పణపురిలో వినాయకుడికి తొండం ఉండదు. మన మామూలు మనిషికి ముఖం ఉన్నట్టుగానే వినాయకుడికి మొహం ఉంటుంది. ఇది స్వర్ణవల్లి సమేత ముక్తీశ్వరాలయం అంటారు. ఈ ఊరిని తిలతర్పణపురి, మంత్రవనం మరియు తిరుతిలైపతి అని కూడా అంటూ ఉంటారు దీన్ని. ఇక్కడ ముఖ్యమైన దేవీ దేవతలు స్వర్ణవల్లి మరియు ముక్తీశ్వరుడు. ఈ శీతలపతి అని కూడా దీనికి మరొక పేరు. ఈ శీతలపతి లేదా తిలతర్పణపురి కాశీ, రామేశ్వరం, తిరువెంకాడు, గయా, త్రివేణి సంగమం, శ్రీవంచయం వాటితో సమానమైన క్షేత్రం అంటారు. కారణం ఏంటంటే ఇక్కడ పితృదోషానికి సరైన నివారణ జరుగుతుంది. రాముడు దశరథుని మరణానంతరం చాలా చోట్ల పితృతర్పణాలు నిర్వహించాడు. ప్రతి చోట కూడా పితృతర్పణ జరిగిన ప్రతి చోట 4 పిండాలు పెట్టిన దగ్గరల్లా ఆ పిండాలన్నీ కూడా పురుగులుగా మారిపోయాయి. దీనికి విరుగుడు ఏంటి అని శివుణ్ణి ధ్యానిస్తే శివుడు ప్రత్యక్షమయ్యి మంత్రవనం వెళ్ళు, అదే మన మంత్రవనం అంటే తిలతర్పణపురి, అక్కడికి వెళ్ళి అక్కడ అలసరై అనే ఒక నదిలో స్నానం చేసి పితృదోష కార్యక్రమాలు నిర్వహించమని చెప్పాడు. అక్కడ పితృదోష కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత రాముల వారు పెట్టిన 4 పిండాలు కూడా 4 లింగాలుగా మారిపోయాయి. అంతటితో దశరథుడికి ముక్తి లభించింది. అందుకే ఇక్కడ శివుడిని ముక్తీశ్వరుడని అంటారు. ఈ క్షేత్రం కాశీ రామేశ్వరంతో సమానమని కూడా అంటారు. అమావాస్య రోజున ఇక్కడ పితృదోషాలకి తర్పణం ఇవ్వడం అనేది చాలా విశేషం. ఈ క్షేత్రం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 9 వరకు తెరిచి ఉంచుతారు. ఈ క్షేత్రం చేరుకోవాలంటే తిరువరం వెళ్ళాలి. రైలు మార్గం ద్వారా వెళ్ళాలంటే దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ నాగపట్టినం.